మనం రోజూ చూసే ప్రపంచపటం శాశ్వతమైనది కాదనే ఒక ఆలోచనతో ఈరోజు మన విశ్లేషణ మొదలు పెడదాం.
అంటే మనం నిలబడ్డ ఈ నేల, ఈ ఖండాలు ఎప్పుడూ ఇక్కడే లేవనమాట.
ఖచ్చితంగా. మనం చూస్తున్న ఈ సముద్రాలు కూడా ఎప్పుడూ ఇలా లేవు, భవిష్యత్తులో కూడా ఇలాగే ఉండవు.
నిజమే, మన కాళ్ల కింద నేల చాలా స్థిరంగా, గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాని అదంతా ఒక భ్రమ.
సరిగ్గా అదే. ఈరోజు మన చర్చ ఒక శాస్త్రీయ రహస్యం గురించినది. దశాబ్దాల పాటు ఎవ్వరికీ అంతుచిక్కని ఒక మిస్టరీ.
వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖండాలలో ఒకే రకమైన శిలాజాలు ఎలా దొరికాయి? ఒకే రకమైన పర్వతాలెలా ఉన్నాయి?
ఈ మిస్టరీని ఛేదించడానికి మనం ఒక భౌగోళిక శాస్త్ర పాఠ్యభాగాన్ని ఆధారం చేసుకుంటున్నాం. మరి కథలో మన మొదటి డిటెక్టివ్ ఎవరు?
ఆల్ఫ్రెడ్ వెజెనర్. 1912లో అతను ఖండ చలన సిద్ధాంతం అనే ఒక విప్లవాత్మకమైన ఆలోచనను ముందుకు తెచ్చాడు.
అంటే ఖండాలు కదులుతాయని చెప్పిన మొదటి వ్యక్తి అతనేనా?
అవును. అతను కొన్ని అద్భుతమైన ఆధారాలు సేకరించాడు. కాని ఈ ఖండాలను కదిలించే అసలైన శక్తి ఏంటో చెప్పలేకపోయాడు.
దాంతో ఆ కేసు మూలన పడిపోయింది. కాని కొన్ని దశాబ్దాల తర్వాత సముద్రగర్భంలో దొరికిన ఒక కొత్త ఆధారం ఈ కేసును మళ్లీ తెరిచింది. సరే, ఇక ఈ శాస్త్రీయ పరిశోధన కథలోకి లోతుగా వెళ్దాం. వెజనర్ మొదటి ఆధారమేమిటి?
వెజెనర్ ఒక వాతావరణ శాస్త్రవేత్త. కాని అతని దృష్టి ప్రపంచ పటం మీద పడింది. ముఖ్యంగా దక్షిణామెరికా తూర్పు తీరం, ఆఫ్రికా పశ్చిమ తీరం.
అవి చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది ఒకదానికొకటి సరిగ్గా సరిపోతాయని.
అవును. ఎవరో ఒక పెద్ద చిత్రాన్ని చించి రెండు ముక్కలు దూరంగా పడేసినట్టు. అవి జిగ్సా పజిల్ ముక్కల్లా ఉన్నాయి.
చాలామంది ఇది చూసి ఉంటారు. కాని అతను మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు. అతని సిద్ధాంతం ప్రకారం సుమారు 200 మిలియన్ సంవత్సరాల క్రితం ఈ ఖండాలన్నీ కలిసి ఉండేవన్నమాట.
అవును. పాంజియా అనే ఒక పెద్ద సూపర్ కాంటినెంట్గా ఉండేవి.
పాంజియా అంటే?
గ్రీకులో అంతటా భూమి అనర్థం. దాని చుట్టూ పాంథలాసా అనే ఒక మహాసముద్రం ఉండేది.
ఓకే. తరువాత ఈ పాంజియా విడిపోయి ఆ ముక్కలు కదులుతూ ఇప్పుడున్న ప్రదేశాలకొచ్చాయి.
సరిగ్గా అదే. మొదట లారెన్షియా, గోండ్వానాల్యాండ్ అనే రెండు పెద్ద భాగాలుగా విడిపోయింది. తర్వాత అవి ఇంకా చిన్న ముక్కలయ్యాయి.
అయితే కేవలం పటం మీద ఆకారాలు సరిపోతున్నాయని చెప్తే ఎవరూ నమ్మరు కదా. అంతకంటే బలమైన ఆధారాలు కావాలి.
అక్కడే వెజెనర్ అసలైన పరిశోధన మొదలైంది. అతను కేవలం ఆకారాలనే కాదు, ఆ తీరాల వెంబడి ఉన్న పర్వతాలను కూడా పరిశీలించాడు.
పర్వతాల్నా? అవి ఎలా సరిపోతాయి?
తర్వాత రేడియోమెట్రిక్ డేటింగ్ పద్ధతుల ద్వారా శాస్త్రవేత్తలు ఒక విషయం కనుగొన్నారు.
బ్రెజిల్ తీరంలోని 2000 మిలియన్ సంవత్సరాల నాటి పురాతన శిలలు.
అవి పశ్చిమ ఆఫ్రికాలోని శిలలతో సరిపోయాయా?
ఖచ్చితంగా సరిపోయాయి. అంటే చిరిగిన ఫోటోలోని రెండు మొక్కలను కలిపితే ఎలా సరిపోతాయో అలా ఆ పర్వత శ్రేణులు కూడా కలిసిపోతున్నాయన్నమాట.
అద్భుతం! కాని వెజనర్ అక్కడితో ఆగలేదు. మన మూలాల ప్రకారం అతనిప్పుడు వేడిగా ఉండే ప్రదేశాలలో మంచు ఆనవాళ్లను కనుగొన్నాడు. భారతదేశంలో హిమానీనదాల నిక్షేపాలు. అది ఎలా సాధ్యం?
అదే కదా అసలు పాయింటు. టిల్లైట్ అనేది హిమానీ నదాలు కరిగేటప్పుడు వదిలిపెట్టే మట్టి, రాళ్లతో ఏర్పడిన ఒక ప్రత్యేకమైన శిల.
ఓకే.
ఇలాంటి టిల్లైట్ నిక్షేపాలు భారతదేశంలోనే కాదు, ఆఫ్రికా, దక్షిణామెరికా, ఆస్ట్రేలియా, అంటార్క్టికా ఇలా వేరువేరు ఖండాలలో దొరికాయి.
అంటే ఇవన్నీ ఒకప్పుడు ఒకే చోట ఉండి దక్షిణ ధ్రువం దగ్గర ఒకే మంచు దుప్పటి కింద ఉండాలన్నమాట.
ఇంతకంటే బలమైన ఆధారం ఇంకేముంటుంది?
సరే, పర్వతాలు కలిశాయి, మంచు దుప్పటి కూడా ఒకేలా ఉంది. ఇక ప్లేసర్ నిక్షేపాల సంగతి చెప్పండి. ఇది నిజంగా ఒక డిటెక్టివ్ కథలా అనిపిస్తుంది.
సరిగ్గా అలాంటిదే ఈ కేసు కూడా. పశ్చిమ ఆఫ్రికాలోని ఘనా తీరంలో బంగారం నిక్షేపాలు పుష్కలంగా దొరుకుతాయి. కానీ అక్కడొక సమస్య ఉంది.
ఏమిటది?
బంగారం ఏర్పడటానికి అవసరమైన మాతృశిలలు, అంటే సోర్స్ రాక్స్, అక్కడ లేవు. మరి ఆ బంగారం ఎక్కడి నుండి వచ్చింది?
ఎక్కడ నుండి? సముద్రంలోంచి కొట్టుకు వచ్చిందా?
కాదు. ఆ మాతృశిలలు అట్లాంటిక్ మహాసముద్రానికి అవతల బ్రెజిల్లో ఉన్నాయి.
ఓ! అంటే ఈ రెండు ఖండాలు కలిసి ఉన్నప్పుడు
బంగారం నిక్షేపాలు ఘనాతో పాటు వచ్చేశాయి.
వావ్! అది నిజంగా తిరుగులేని సాక్ష్యం. ఇక శిలాజాలాల గురించి కూడా వెజనర్ ఒక ముఖ్యమైన ఆధారాన్ని చూపించాడు కదా?
అవును. మెసోసారస్ అనే ఒక చిన్న మంచినీటి సరీసృపం.
మంచినీటి జీవి?
అవును. అది మహా అయితే ఒక చిన్న సరస్సులో ఈదగలదు. కానీ 4800 కిలోమీటర్ల వెడల్పున్న ఉప్పునీటి మహాసముద్రాన్ని దాటడం అసాధ్యం.
అయినా దాని శిలాజాలు
కేవలం దక్షిణాఫ్రికా మరియు బ్రెజిల్లో మాత్రమే దొరికాయి.
అంటే ఆ రెండు ప్రదేశాలు ఒకప్పుడు ఒకే మంచినీటి సరస్సు చుట్టూ ఉండాలి. ఓకే, ఇన్ని ఆధారాలున్నాయి. పజిల్ ముక్కల్లాంటి తీరాలు, సరిపోలే పర్వతాలు, ఒకే రకమైన మంచు నిక్షేపాలు అన్నీ ఉన్నాయి. అయినా సరే వెజనర్ సిద్ధాంతాన్ని శాస్త్రవేత్తలెందుకు నమ్మలేదు? కేసెందుకు ముందుకు సాగలేదు?
ఎందుకంటే వెజనర్ దగ్గర ఈ నేరానికి సంబంధించిన అన్ని ఆధారాలున్నాయి. కానీ ఎలా జరిగింది అనే ప్రశ్నకు సమాధానం లేదు.
అంటే ఆ మెకానిజం ఏంటో చెప్పలేకపోయాడా?
అవును. ట్రిలియన్ల టన్నుల బరువున్న ఈ ఖండాలను కదిలించేంత శక్తి దేనికుంది అని తోటి శాస్త్రవేత్తలు ప్రశ్నించారు.
దానికి వెజనర్ ఏం సమాధానం చెప్పాడు?
అతను రెండు బలహీనమైన కారణాలు చెప్పాడు. ఒకటి, భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల కలిగే శక్తి. దాన్ని ధ్రువపలాయన శక్తి అన్నాడు.
రెండవది?
సూర్యచంద్రుల గురుత్వాకర్షణ శక్తి, టైడల్ ఫోర్స్.
కాని ఈ శక్తులు మహాసముద్రాలలో అలలను సృష్టించగలవేమో కాని
కాని ఒక ఖండాన్ని కదిలించలేవు.
ఖచ్చితంగా. సరైన చోదక శక్తిని చూపించలేకపోవడంతో అతని సిద్ధాంతం దాదాపుగా పక్కన పెట్టబడింది. కేసు మరుగున పడిపోయింది.
అంటే కేసు మూసేశారన్నమాట. మరి దశాబ్దాల తర్వాత ఈ కేసు మళ్లీ ఎలా తెరుచుకుంది?
దానికి మనం ఒక శాస్త్రవేత్త ఊహకు, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చిన టెక్నాలజీకి ధన్యవాదాలు చెప్పాలి. 1930లోనే ఆర్థర్ హోమ్స్ అనే భూగర్భ శాస్త్రవేత్త.
వెజనర్ కారం నుండినా?
అవును, అప్పుడే. అతను ఒక అద్భుతమైన ఆలోచనను ప్రతిపాదించాడు. భూమి యొక్క మ్యాంటిల్, అంటే క్రస్ట్ కింద ఉన్న పొర, ఒక గట్టి రాయిలా కాకుండా నెమ్మదిగా కదిలే వేడి పదార్థంతో నిండి ఉందని చెప్పాడు.
ఒక చిక్కటి సూప్ లాగానా?
సరిగ్గా. ఒక గిన్నెలో సూపును వేడి చేసినప్పుడు కింద ఉన్న వేడి సూపు పైకి వచ్చి చల్లబడి మళ్లీ కిందకు ఎలా వెళుతుందో, అలాగే భూమి లోపల కూడా జరుగుతోందని అతను ఊహించాడు.
ఓ, ఉష్ణ సంవహన ప్రవాహాలు, కన్వెక్షన్ కరెంట్స్.
అవే. ఈ ప్రవాహాలే వాటిపైన ఉన్న ఖండాలను నెమ్మదిగా కదిలిస్తాయని అతను సూచించాడు. ఇది వెజనర్ చెప్పలేకపోయిన ఆ శక్తి.
కాని అది కేవలం ఒక ఊహ మాత్రమే. దానికి ఆధారం ఎక్కడ దొరికింది?
ఆ ఆధారం సముద్రగర్భంలో దొరికింది. యుద్ధం తర్వాత సబ్మరీన్లను గుర్తించడానికి అభివృద్ధి చేసిన సోనార్ టెక్నాలజీని ఉపయోగించి.
సముద్రపు అడుగుభాగాన్ని మ్యాప్ చేయడం మొదలుపెట్టారు.
అవును. అప్పుడు వారికి ఆశ్చర్యకరమైన విషయాలు తెలిశాయి. సముద్ర గర్భం చదునుగా లేదు. అక్కడ భూమి మీద ఉన్నవాటికన్నా పొడవైన పర్వతశ్రేణులు, చాలా లోతైన కందకాలున్నాయి.
ఓకే, ఇక్కడే కథ మలుపు తిరిగింది.
నిజంగానే. ఆ మధ్య సముద్ర పర్వత శ్రేణుల వద్ద నిరంతరం అగ్నిపర్వతాలు పేలుతున్నాయని, అక్కడి శిలలు చాలా కొత్తవని కనుగొన్నారు.
కొత్తవా? ఎంత కొత్తవి?
అంటే 200 మిలియన్ సంవత్సరాల కంటే తక్కువ వయస్సు గలవి. అదే సమయంలో ఖండాల మీద 3200 మిలియన్ సంవత్సరాల నాటి శిలలు కూడా ఉన్నాయి.
ఒక నిమిషం. అంటే సముద్రగర్భం ఖండాల కన్నా చాలా చిన్నదన్నమాట. మరి ఆ పర్వతశ్రేణి నుండి దూరంగా వెళ్లే కొద్దీ శిలల వయసేమవుతుంది?
అదే అసలు కీలకం. పర్వతశ్రేణి నుండి రెండు వైపులా దూరంగా వెళ్లేకొద్దీ శిలల వయస్సు క్రమంగా పెరుగుతూ పోయింది.
హా, దీన్ని బట్టి ఏదో జరుగుతోందనే అర్థమైంది.
అవును. 1961లో హ్యారీ హెస్ అనే శాస్త్రవేత్త దీన్ని బట్టి ఒక కొత్త ఆలోచనను ప్రతిపాదించాడు. సముద్ర గర్భ విస్తరణ లేదా సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్.
అంటే సముద్రపు నేల కదులుతోందనా?
ఖచ్చితంగా. ఆ మధ్య సముద్ర పర్వత శ్రేణుల వద్దరున్న పగుళ్ల నుండి కొత్త లావా పైకి వచ్చి కొత్త సముద్రపు క్రస్ట్ను ఏర్పరుస్తోంది. ఇది ఒక కన్వేయర్ బెల్ట్ లాగా పాత క్రస్ట్ను రెండు వైపులకు నెడుతోంది.
ఆగండి, నాకిక్కడ ఒక సందేహం వస్తుంది. ఒకవైపు కన్వేయర్ బెల్ట్ లాగా కొత్త నేల ఏర్పడుతుంటే భూమి పరిమాణం ఒక బెలూన్లాగా పెరిగిపోవాలి కదా?
చాలా మంచి ప్రశ్న. కాని అలా జరగడం లేదు.
మరి ఆ పాత నేల ఏమవుతోంది?
హెస్ దానికి కూడా సమాధానం చెప్పాడు. ఈ విధంగా నెట్టబడిన పాత క్రస్ట్ ఖండాల అంచులలో ఉన్న లోతైన సముద్ర కందకాల దగ్గర కిందకు మునిగిపోయి మళ్లీ మ్యాంటిల్లో కరిగిపోతుంది.
ఓకే, అంటే ఒకచోట సృష్టి, మరోచోట వినాశనం. అందుకే భూమి సైజు మారడం లేదు.
సరిగ్గా. కాబట్టి వెజనర్ అనుకున్నట్టు ఖండాలు సముద్రాలపై తేలుతూ వెళ్లడం లేదు.
ఖండాలు, సముద్రగర్భం రెండూ కలిసి ఒకే పెద్ద కన్వేయర్ బెల్ట్ మీద ప్రయాణిస్తున్నాయి.
అద్భుతంగా చెప్పారు. ఈ ఆలోచనలన్నింటినీ కలిపి 1967లో శాస్త్రవేత్తల బృందం ఫలక విరూపణ సిద్ధాంతం లేదా ప్లేట్ టెక్టానిక్స్ అనే ఒక సమగ్ర సిద్ధాంతాన్ని ముందుకు తెచ్చింది.
ఈ ఫలక విరూపణ సిద్ధాంతమంటే ఏమిటి? ఫలకాలు అంటే ఏమిటి?
దీని ప్రకారం భూమి యొక్క పై పొర అంటే లిథోస్ఫియర్ ఒకే ముక్కగా లేదు. అది అనేక పెద్ద, చిన్న ఫలకాలుగా విరిగిపోయింది.
పలకల్లాగా అన్నమాట.
అవును. ఈ ఫలకాలు ఆర్థర్ హోమ్స్ చెప్పిన మ్యాంటిల్ ప్రవాహాలపై నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. ఖండాలు ఈ ఫలకాలపై ఉన్న ప్రయాణికులు మాత్రమే. కదులేది ఫలకాలు, ఖండాలు కాదు.
ఈ ఫలకాలు ఒకదాన్నొకటి ఢీకొన్నప్పుడు, దూరంగా వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది?
అక్కడ ప్రధానంగా మూడు రకాల సంఘటనలు జరుగుతాయి. ఒకటి, విముఖ సరిహద్దులు. ఇక్కడ ఫలకాలు ఒకదానికొకటి దూరంగా వెళ్తాయి.
మధ్య అట్లాంటిక్ రిడ్జ్ లాగా.
ఇక్కడ కొత్త నేల పుడుతుంది.
రెండవది అభిముఖ సరిహద్దులు. ఇక్కడ ఫలకాలు ఒకదాన్నొకటి ఢీకొంటాయి. ఇక్కడే అసలు నాటకం జరుగుతుంది.
అంటే భూకంపాలు, అగ్నిపర్వతాలు. అవును, ఒక ఫలకం మరొకదాని కిందకు మునిగిపోతుంది. దీనివల్లే భయంకరమైన భూకంపాలు, అగ్నిపర్వతాలు, హిమాలయాల వంటి ఎత్తైన పర్వతాలు ఏర్పడతాయి.
ఇక మూడవది?
పరివర్తన సరిహద్దులు. ఇక్కడ ఫలకాలు ఒకదానికొకటి ప్రక్కగా రాసుకుంటూ వెళ్తాయి. ఇక్కడ క్రస్ట్ పుట్టదు, నాశనం కాదు. కాని తీవ్రమైన భూకంపాలు వస్తాయి.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా ఉంది. వెజెనర్ నేరాన్ని గుర్తించాడు. కాని ఆధునిక టెక్నాలజీ అసలైన యంత్రాంగాన్ని, అంటే మ్యాంటిల్లోని ఉష్ణ ప్రవాహాలను పట్టుకుంది. ఈ మొత్తం కథ మన భారత ఉపఖండానికి ఎలా వర్తిస్తుంది? మన ప్రయాణం ఎలా సాగింది?
మనది ఒక అద్భుతమైన ప్రయాణం. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం భారతదేశం ఇప్పుడున్న చోటలేదు.
ఎక్కడ ఉండేది?
అది ఆస్ట్రేలియా పక్కన దక్షిణార్ధగోళంలో ఒక పెద్ద ద్వీపంగా ఉండేది. దానికి ఆసియాకు మధ్య టెథిస్ అనే సముద్రం ఉండేది.
తర్వాత?
పాంజియా విడిపోయినప్పుడు భారత ఫలకం తన సుదీర్ఘ ఉత్తర ప్రయాణాన్ని ప్రారంభించింది. అవును, అది భూగర్భ శాస్త్ర చరిత్రలోనే అత్యంత వేగవంతమైన ప్రయాణాలలో ఒకటి. ఈ ప్రయాణంలోనే సుమారు 60 మిలియన్ సంవత్సరాల క్రితం ఒక భారీ అగ్నిపర్వత ప్రాంతం మీదుగా మన ఫలకం ప్రయాణించింది.
అప్పుడే దక్కన్ పీఠభూమి ఏర్పడిందా?
ఖచ్చితంగా. అప్పుడు భారీగా లావా ప్రవహించి పొరలు పొరలుగా చల్లబడి దక్కన్ పీఠభూమి ఏర్పడింది.
చివరికి ఆ ప్రయాణం ముగిసింది. సుమారు 40-50 మిలియన్ సంవత్సరాల క్రితం భారత ఫలకం ఆసియా ఫలకాన్ని ఢీకొట్టింది.
అది నెమ్మదిగా జరిగిన ఒక భీకరమైన ప్రమాదం.
రెండు ఖండాంతర ఫలకాలు ఢీకొన్నప్పుడు రెండూ తేలికైనవే కాబట్టి ఏదీ కిందకు మునిగిపోదు.
బదులుగా పైకి లేస్తాయి.
అవును. అవి ఒకదానికొకటి ఒత్తుకుని కాగితంలా ముడుచుకుని పైకి లేస్తాయి. ఆ ఒత్తిడిలోనే టెథీస్ సముద్రపు అడుగుభాగంలోని మట్టి, రాళ్లు పైకి నెట్టబడి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హిమాలయ పర్వతాలుగా అవతరించాయి.
ఈ ఢీకొనడం ఇప్పటికీ కొనసాగుతోందా?
ఖచ్చితంగా. భారత ఫలకం ఇప్పటికీ ఆసియా ఫలకాన్ని నెడుతూనే ఉంది, సంవత్సరానికి కొన్ని సెంటీమీటర్ల చొప్పున. అందుకే హిమాలయాల ఎత్తు ఇప్పటికీ పెరుగుతూనే ఉంది.
అందుకే ఆ ప్రాంతం భూకంపాలకు అంత సున్నితంగా ఉంటుంది.
నిజమే.
కాబట్టి మనం నేర్చుకున్న అతిపెద్ద విషయమేమిటంటే, మనం శాశ్వతం, స్థిరమని అనుకునే ఈ నేల నిజానికి ఒక పెద్ద, నెమ్మదిగా ఉడుకుతున్న కుండమీద తేలుతున్న పల్చని విరిగిన పెంకులు మాత్రమే.
మన ప్రపంచాన్ని సృష్టించే అసలైన ఇంజిన్, పర్వతాలను పుట్టించే, సముద్రాలను విస్తరింపజేసే శక్తి భూమి లోపలి నుండి వచ్చే ఆ అపారమైన వేడి.
ఈ ఆలోచన మన గ్రహాన్ని చూసే దృక్పథాన్నే మార్చేస్తుంది. మన పర్వతాలు, మన మహాసముద్రాలు ఇవన్నీ కొన్ని లక్షల సంవత్సరాల పాటు సాగే ఒక గొప్ప నాటకంలో పాత్రధారులు మాత్రమే.
మన ముందున్న మూలాల ప్రకారం కొన్ని ఫలకాలు మన చేతి గోళ్లు పెరిగేంత నెమ్మదిగా కదులుతున్నాయి. సంవత్సరానికి 2.5 సెంటీమీటర్ల కన్నా తక్కువ.
మరికొన్ని చాలా వేగంగా, సంవత్సరానికి 15 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వేగంతో దూసుకుపోతున్నాయి.
ఇది మనల్ని ఒక ఆసక్తికరమైన ఆలోచనకు తీసుకువస్తోంది.
ఏమిటది?
ఇదే వేగం కొనసాగితే మరో 50 లేదా 100 మిలియన్ సంవత్సరాల తర్వాత మన ప్రపంచపటం ఎలా ఉంటుంది?
అట్లాంటిక్ మరింత పెద్ద సముద్రంగా మారుతుందా? ఆఫ్రికా రెండుగా చీలిపోతుందా?
భవిష్యత్తులో ఈ ఖండాలన్నీ కలిసి మళ్ళీ ఒక కొత్త పాంజియాను ఏర్పరుస్తాయా? ఈ ప్రశ్న మన గ్రహం ఎంత సజీవమైనదో, ఎంత డైనమిక్గా ఉందో గుర్తుచేస్తుంది.